క్రైస్తవులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవడ బోధలు పడితే వాడి బోధలిని బలహీనపరచబడద్దు. ఇక్కడ అర్థమవుతుందా? నిన్ను బలహీనపరచడానికి అనేకమైన బోధలు లెగుస్తూనే నువ్వు బలమైన వాడివి, బలమైన దానివి. నిన్ను ఏదో రకంగా టార్గెట్ చేసి నిన్ను పడగొట్టాలని, నిన్ను బలహీనపరచాలని ఎన్ని ప్రసాదాలు తినొచ్చని, జై అనొచ్చని, ఎవరినో పట్టుకుని ఏది పడితే జై అనొచ్చని ఎన్నో బోధలు లెగుస్తున్నాయి. నీకు అవసరం లేదు అవి. నీవు బలంగా ఉండాలి. నువ్వు బలం, నీ బలాన్ని పోగొట్టుకోవద్దు. నీవు నీ దేవుని శక్తి ఏంటో చెప్పు, నీవు నీ దేవుని బలం ఏంటో చెప్పు, నీ దేవుని పరిశుద్ధత ఏంటో చెప్పు, నీ దేవుడికున్న విలువలేంటో చెప్పు. అది చాలు. ఎవడ బోధలు పడితే వాడి బోధలు నువ్వు వినాల్సిన అవసరం లేదు, వాటిని పాటించాల్సిన అవసరం లేదు. నీకంటూ ఒక నడిపింపు ఉండాలి. దేవదూత పిలుపుతో మాట్లాడాడు, పలానా జంక్షన్ దగ్గరికి నువ్వు వెళ్ళాలి, వెళ్ళు. వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు. వెంటనే తనలో ఉన్న ఆత్మ మాట్లాడుతున్నాడు, ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు యెరూషలేము ఆ ప్రాంతంలోకి వెళ్ళు, పలానా ప్రాంతంలోకి నువ్వు వెళ్ళని ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడికి వెళ్ళగానే ఒక నపుంసకుడికి వాక్యాన్ని అందించడానికి, దాని వివరణ తెలియజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ తీసుకెళ్ళాడు. ఇదిగో దూత అనగా ఒక సేవకుడు. తర్వాత నీకంటూ ఒక ఆత్మ నడిపింపు ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. వాక్యాలు విన్నా కానీ నీకంటూ ఒక నడిపింపు ఉండాలి, నీకంటూ నడిపింపు ఉండాలి. ఈ నడిపింపుతో కానీ నువ్వు ముందుకెళితే ఎవరు నిన్ను తాకలేడు. నువ్వు బలంగా ఉండాలి దేవునిలో. ఏ బోధ పడితే ఆ బోధలో ఉండొద్దు. క్రైస్తవ సంఘాన్ని బలహీనపరిచే బోధలు స్టార్ట్ అయ్యాయి, బయలుదేరాయి. కాబట్టి దేవుని కోసం బతకాలి, దేవుని కోసం జీవించాలనే ఆ ఆతృత, ఆ మంట, ఆ కసి, ఆ రోషం, ఆ వైరాగ్యం ఉన్న వ్యక్తులందరూ కూడా సిద్ధపడాలి, తప్పనిసరిగా సిద్ధపడాలి. ఏమాత్రం సందేహం లేదండి. బోధలు అయితే స్టార్ట్ అయినాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఇంకా చెలరేగుతున్నాయి వివాదాలు, అనేకమైన విధానాలుగా చెలరేగుతూ ఉన్నాయి. దీని ద్వారా లోతైన అర్థాలు, లోతైన భావాలు, లోతైన సత్యాలు ఎవరిలో ఏమున్నాయి అనేవి కూడా క్లారిటీ అవుతున్నాయి. కాబట్టి మీరు మనమందరం తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, సంఘాన్ని బలహీనపరుస్తూ దేవునిలో నిలబడకుండా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించిన అపవాది యొక్క ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి, వాడికి మినిస్ట్రీస్ ఉన్నాయి, వాళ్ళు ఆల్రెడీ రన్ చేస్తున్నారు. వీటిలో చాలామంది సేవకులు ఉన్నారు, ఎంతోమంది నడిపించబడుతున్నారు. వాళ్ళ సింబల్సే కానీ, వాళ్ళ యొక్క విధానాలే కానీ, వాళ్ళకి సంబంధించిన ఎన్నో వీళ్ళు చూపిస్తూనే ఉన్నారు, తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారు ఎక్కువ. కానీ నేను చెప్పే విషయం ఏంటంటే, మనము వాటి ఉచ్చులో పడిపోకుండా, వాటి బోధల్లోకి వెళ్ళిపోకుండా మనము చాలా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఒక బోధ చేశాడు అని అంటే, దేవుడు ఒక వాక్యం మాట్లాడాడు అని అంటే, దేవుడు ఒక మాట చెప్పాడు అని అంటే, తప్పనిసరిగా అందులో అర్థం ఉంటుంది, లోతు ఉంటుంది. అది ప్రతి మనిషి గురించి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే పౌలు ద్వారా మనకు తెలియజేసాడు ఎన్నో విషయాలు ప్రభు. వాటి ద్వారా మనల్ని కట్టుకోవడానికి, మనల్ని నిలబెట్టడానికి, బలహీనతలో బలమునివ్వడానికి. ఇప్పుడు అదే పౌలు వాక్యాలు పట్టుకొని ఆయన గారు వాక్యాలు పట్టేసుకుని ఏం చేస్తున్నారయ్య అంటే, వ్యర్థంగా వక్రీకరించి చెడును ఎక్కువగా స్ప్రెడ్ చేస్తున్నారు. చూడండి, మనము నిష్ట కలిగిన వ్యక్తులం, దేవునిలో రోషం కలిగిన వ్యక్తులం, పాపానికి పడిపోయే వ్యక్తులం కాదు, లోక సంబంధమైన వాటికి పడిపోయే వ్యక్తులం కాదు, నిష్ట కలిగిన క్రైస్తవులం, నిరంతర యాజకత్వానికి ఒక నిష్ఠ భక్తి కలిగి ఉన్న వ్యక్తులం. నన్ను మాట అడగనివ్వండి, వేల మంది లక్షల మంది చూస్తున్న యూట్యూబ్లోనే కానీ, ఫేస్బుక్లోనే కానీ, వాట్సాప్లోనే కానీ ఎంతోమంది చూస్తున్నారు కదా. వీళ్ళందరూ ఇలాంటి వీడియోలు చూసి ప్రసాదాలు తినొచ్చు, వాళ్ళ పేర్లు జై అని చెప్పొచ్చు, ఇలా అంటున్నారు కదా, పర్లేదనుకుని. మరి దీనికి మనుషులు బలహీనులు కారా? దీనికి క్రైస్తవులు బలహీనులు కారా? ఖచ్చితంగా అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఎంతో కాలం నుంచి ఎంతోమంది భక్తులు, ఆది అపోస్తుల నుంచి ఇప్పటి వరకు భక్తులు క్రైస్తవాన్ని బండ మీద కట్టుకుంటూ పైకి తీసుకొచ్చారండి. ఈరోజు కొన్ని బోధలు కదిలించాలని ఎన్నో ప్రయత్నాలు జరిగిస్తున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడి తరం కూడా కాదు, ఎవడి తరం కూడా కాదు. ఇప్పుడు మనం చెప్పాల్సిన విషయం ఏంటండి, దానికి సంబంధించి ఒక నిష్ట కలిగి ఉన్నామండి, ఒక భక్తిలో ఉన్నామండి, దేవుని విషయంలో ఎలా ఉన్నామండి, మాకు ఇలా తెలియజేస్తుందని నువ్వు క్లారిటీ, జ్ఞానవాక్యం జ్ఞానవాక్యం అని మాట్లాడిన మనమే ఆ వరం అనేది లేనప్పుడు మనం ఎలా మాట్లాడగలుగుతాం? అంటే వివాదాల వల్ల వరాలు పోగొట్టుకునే అవకాశం ఉంది. నా మాట అర్థమవుతుందా? వివాదాల వల్ల వరములు ఫలము పోగొట్టుకునే అవకాశం ఉంది. చూడాల్సిన విషయం ఏంటంటే, ఎంతోమంది భక్తులు క్రైస్తవ్యాన్ని ముందుకు తీసుకువెళ్తూ భక్తినంతటినీ ఎలా చేయాలో, ఎలా సాధన చేయాలో, ఎవరిని ఎలా రక్షించుకోవాలనే విషయాన్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటే, హిందువుల్ని ముస్లింలు ఏదో రకంగా రక్షించాలని, ఏదో రకంగా కాదు, బోధ ప్రకారంగా తీసుకెళ్ళాలి, వాక్య ప్రకారంగానే తీసుకెళ్ళాలి. ఏదో రకంగా తీసుకొస్తారంటే కుదరదు. ఇక్కడ ఇష్టం వచ్చినట్టు చేస్తే అట్లా బోధన తప్పుదారులు పట్టించొద్దు, అనవసరంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ఏ దేవుడు గొప్ప, ఏ దేవుడు గొప్ప, అసలు ఆ పాయింటే తప్పండి.
ఆ పాయింటే తప్పు. ఎవరు గొప్ప ఎవరు గొప్ప ఏంటండి? అస్సలు వాస్తవంగా మనం మాట్లాడుకోవాలంటే యేసుక్రీస్తు వారిలో ఉన్న క్వాలిటీస్ ఏంటి, యేసుక్రీస్తు వారిలో ఉన్న శక్తి ఏంటి, యేసుక్రీస్తు వారిలో ఉన్న దైవత్వం ఏంటి? ఆయన భూమి మీదకి వచ్చిన మానవుడు, దేవుడే మానవుడిగా వచ్చాడు. ఆయన యొక్క దైవత్వ విధానాలు ఏంటి, వాటి వివరణ క్లారిటీ ఇస్తే అసలు దేవుడు ఎవరు క్లారిటీ అయ్యేదే కదా. నీ దృష్టిలో నువ్వేమనుకుంటున్నావో, నా దృష్టిలో నేనేమనుకుంటున్నానో వీటి గురించి ఎందుకు అసలుగా క్లారిటీ ఇస్తే సరిపోయిద్ది కదా. ఎవరు ఏంటనేది క్లారిటీ అర్థమైద్ది కదా. యేసుక్రీస్తు వారు దేవుడు, ఎస్ దేవుడు. దేవుడు అనటానికి రుజువులేంటి చెప్పు. బయట బయట స్టేజీల మీద బోధించడం కాదండి, బల్లలు గుద్ది బల్లల పగలగొట్టి స్టేజీ బద్దలు చేసే ప్రసంగాలు కాదు. అవకాశం వచ్చినప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క బలం ఏంటో చెప్పు, యేసుక్రీస్తు వారి విధానం ఏంటో చెప్పు. వాటి ద్వారా అపవాది నడిపింపులోకి వెళ్ళొద్దు దయచేసి. మనం చేయాల్సిన విధానం ఏంటంటే యేసుక్రీస్తు వారికి ఉన్న విధానాలు ఏంటి, యేసుక్రీస్తు వారికి ఉన్న శక్తి ఏంటి, యేసుక్రీస్తు వారికి ఉన్న బలం ఏంటి, అసలు ఆయన దేవుడు అనటానికి ఆయన దగ్గర ఉన్న విధానాలు ఏంటి అనేది ఫుల్ క్లారిటీ ఇస్తే అసలు ఎవరనేది క్లారిటీ అర్థమైద్ది కదా. యేసుక్రీస్తు వారికి ఉన్న విధానాలు ఎదుటిన్న వ్యక్తి పెట్టితే అర్థమైపోద్ది కదా. ఏలి అట్లాగే చేశాడు కదా. ఏది ఎవరు గొప్ప అని చూపించడానికి ఎదురైనప్పుడు దేవుని శక్తి అంటూ చూపించాడు కదా. ఇప్పుడు మనం ఎందుకు చూపించలేకపోతున్నాం? ఎందుకు చూపించలేకపోతున్నాం? అదే కదా తేడా ఇక్కడ. మనం అక్కడ ఏలియా అగ్ని దించడానికి ప్రార్థన చేశాడు. చూడు, ఒకవేళ నీ వాడైతే చూసుకో, మీరు చెయ్యండి అని ఏలియా మాట్లాడాడు. ఏమండి మీ నానండి, ఇదిగో మా నానండి, మనకి ఎందుకండి అని అన్నాడా? ఏలియా ఏమైనా ఆ బయలు ప్రవక్తలు ఎదురైనప్పుడు, ఆ బయలు ప్రవక్తలు ఆ కొండ దగ్గర ఉన్నప్పుడు, ఆహాబు ఉన్నప్పుడు, ఏమండి మీ నానండే మా నానండే మనకెందుకండే అని అన్నాడా? అనలేదే, అనలేదండి. దేవుని శక్తిని చూపించాడు, దేవుని బలాన్ని చూపించాడు. ఇష్టం వచ్చినట్టు మనం ఏదో చేస్తే, ఏదో రాంగులు తీసుకెళ్తే సంఘ బలహీనం అవుతుంది. అక్కడ బుద్ధుండాలా. ఎటు ఆలోచిస్తున్నారండి? అపవాదికి దొరికిపోయి పూర్తిగా వాడిలోకి వెళ్ళిపోయే అవకాశాలు దొరుకుతున్నాయండి. ఈరోజు ఎంతోమంది దేవుని పిల్లలు బలహీనపరచబడుతున్నారు, పడ్డారు. కొన్ని బోధలు భయంకరంగా లేచినాయి ఈ సోషల్ మీడియాలో. దానికి విపరీతంగా ఒకరికొకరికి ఒకరికొకరు పడకుండా, వీళ్ళందరూ క్రైస్తవులే, మళ్ళీ ప్రభు నమ్మినోళ్ళే, చర్చికొచ్చేవాళ్ళే, వాళ్ళకి వీళ్ళకి పడకుండా చేసేసి వాళ్ళ ఇప్పుడు చూడు, ఇప్పుడు ప్రభు నమ్మినోడు నమ్మనోడు గొడవ పడితే ఒక విధంగా అనుకోండి, వివాదంలోకి వెళ్ళిపోతున్నారంటే ఓకే అనుకోండి. కానీ ఇందులో ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే, క్రైస్తవులో ఉన్నోడికి వీడికి వాడికి పట్ల అంతే.
బోధలు తేడా లేదు, బోధల క్లారిటీ లేదు. నేను ఒకటే చెప్తానండి, దైవికమైన విలువలు కలిగిన వాడు, దేవుడితో ఒక సంబంధం కలిగినవాడు, అంటే మేము లేవా అని అంటారేమో. నేను చెప్పేది ఏంటంటే, బైబుల్ పరిశుద్ధాత్ముని ద్వారా బోధించబడితే, క్లారిటీ అయితే, ఒకవేళ దేవుడు మనందరికీ అందరికీ తెలియజేస్తాడండి. ప్రతి సేవకుడికి, ప్రతి క్రైస్తవుడికి దైవికమైన బోధ తెలియజేస్తాడు. ఈజీ ప్రాసెస్లో వెళ్ళిపోతుంది చూసావా, కొన్ని విషయాలు దేవుడు తెలియజేస్తాడు చూసావా, మనకే తెలుసు అని పక్కకి వెళ్తాం అంతే. అది నా జీవితంలో కూడా జరిగింది, అది అందరి జీవితంలో జరిగింది. అప్పుడే రాంగ్ వేలోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ మనం గమనించుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఎవడ చెప్పిన బోధలు వినొద్దు. క్రైస్తవులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఎవడ బోధలు పడితే వాడి బోధలిని బలహీనపరచబడద్దు. ఇక్కడ అర్థమవుతుందా? నిన్ను బలహీనపరచడానికి అనేకమైన బోధలు లెగుస్తూనే నువ్వు బలమైన వాడివి, బలమైన దానివి. నిన్ను ఏదో రకంగా టార్గెట్ చేసి నిన్ను పడగొట్టాలని, నిన్ను బలహీనపరచాలని ఎన్ని ప్రసాదాలు తినొచ్చని, జై అనొచ్చని, ఎవరినో పట్టుకుని ఏది పడితే జై అనొచ్చని ఎన్నో బోధలు లెగుస్తున్నాయి. నీకు అవసరం లేదు అవి. నీవు బలంగా ఉండాలి. నువ్వు బలం, నీ బలాన్ని పోగొట్టుకోవద్దు. నీవు నీ దేవుని శక్తి ఏంటో చెప్పు, నీవు నీ దేవుని బలం ఏంటో చెప్పు, నీ దేవుని పరిశుద్ధత ఏంటో చెప్పు, నీ దేవుడికున్న విలువలేంటో చెప్పు. అది చాలు. ఎవడి బోధలు పడితే వాడి బోధలు నువ్వు వినాల్సిన అవసరం లేదు, వాటిని పాటించాల్సిన అవసరం లేదు. నీకంటూ ఒక నడిపింపు ఉండాలి. దేవదూత పిలుపుతో మాట్లాడాడు, పలానా జంక్షన్ దగ్గరికి నువ్వు వెళ్ళాలి, వెళ్ళు. వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు. వెంటనే తనలో ఉన్న ఆత్మ మాట్లాడుతున్నాడు, ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు యెరూషలేము ఆ ప్రాంతంలోకి వెళ్ళు, పలానా ప్రాంతంలోకి నువ్వు వెళ్ళని ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడికి వెళ్ళగానే ఒక నపుంసకుడికి వాక్యాన్ని అందించడానికి, దాని వివరణ తెలియజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ తీసుకెళ్ళాడు. ఇదిగో దూత అనగా ఒక సేవకుడు. తర్వాత నీకంటూ ఒక ఆత్మ నడిపింపు ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. వాక్యాలు విన్నా కానీ నీకంటూ ఒక నడిపింపు ఉండాలి, నీకంటూ నడిపింపు ఉండాలి. ఈ నడిపింపుతో కానీ నువ్వు ముందుకెళితే ఎవరు నిన్ను తాకలేడు. నువ్వు బలంగా ఉండాలి దేవునిలో.